వార్త పదవ అధ్యాయము అటు తరువాత ప్రభువు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్ది మందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపవేడుకొనిడి మీరు వెళ్ళిడి ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను మీరు సంచినైనను జాలెనైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు త్రోవలో ఎవరినైనాను కుశల ప్రశ్నలు అడగవద్దు మీరు ఏ ఇంటనైనాను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానం అగుగాక అని మొదట చెప్పుడి సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండి పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇంటింటికి తిరగవద్దు మరియు మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మును చేర్చుకుంటే మీ ముందర పెట్టినవి తినుడి అందులోనున్న రోగులను స్వస్థపరచుడి దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదంలో కంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము అయినను దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకునుడని చెప్పుడి ఆ పట్టణపు గతి కంటే సుధోమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వ తగినదే ఉండునని మీతో చెప్పుచున్నాను అయ్యో కొరాజీనా అయ్యో బెత్స మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడెద వేసుకొని కూర్చుండి మారు మనసు పొందియుందురు అయినను విమర్శాకాలం నందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదే యుండును ఒక పెనహూమ ఆకాశము మటుకు హెచ్చింపబడిదవా నీవు పాతాళమునకు దిగిపోయేదవు మీ మాట వినువాడు నా మాట వినును మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వాణిని నిరాకరించునెను ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి ప్రభువా దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడి చున్నవని చెప్పగా ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను ఏదియు మీకెంత మాత్రమునో హాని చేయదు అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి తండ్రి ఆకాశమునకును భూమికి నీ ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసి బాలు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి అలాగూ నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడును ఎరుగడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించిన వాడును తప్ప మరెవడును ఎరుగడని చెప్పెను అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి మీరు చూచుచున్న వాటిని చూచు కన్నులు ధన్యములైనవి అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి బోధకుడ నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగను అందుకైనా ధర్మశాస్త్రం అందేమీ వ్రాయబడి ఉన్నది నీవేము చదువుచున్నావని అతనిని అడుగగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను అందుకైనా నీవు సరిగ్గా ఉత్తరం ఇచ్చితివి అలాగూ చేయము అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను అయితే తాను నీతిమంతుడునైనట్టు కనబడుచు కొనగోరి అతడు అవును గాని నా పొరుగు వాడెవడని అడిగాను అందుకు ఏసు ఇట్లా నేను ఒక మనుషుడు ఎర్షలేము నుండి పట్టణంకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయి అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను అలాగూ నన్నే లేవీ ఒకడు ఆ చోటుకి వచ్చి చూచి ప్రక్కగా పోయెను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్ష రసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూట కూలవాణి ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించాను మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూట కూలవానికిచ్చి ఇతని పరామర్శించుము నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని అతనితో చెప్పిపోయాను కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు వాడాయనని నీకు తోచుచున్నదని ఏసు అడుగగా అతడు అతని మీద జాలి వాడే అనెను అందుకు ఏసు నీవును వెళ్ళి అలాగూ చేయమని అతనితో చెప్పాను అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించను మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను ఆమెకు మరియా అను సహోదరి ఉండెను ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను మార్తా విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి ప్రభువా నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనేను అందుకు ప్రభువు మార్తా మార్తా అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అది ఆమె యొక్క నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను ఈ వాక్యం దేవుడు గాక ఆమె విని ఈ వాక్య వచనములు మీ అందరికీ ఆశీర్వాదముగా నుండునుగాక మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఈ వాక్యములను వినండి మరికొంతమందికి వినిపించండి దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక ఆమె